నమస్తే, ధర్మ సందేహాల కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు శ్రీ muralidhar sharma గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. గురువుగారు, ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమయంలో అప్పులు చేయాల్సి వస్తుంది. అప్పులు చేసి తీర్చలేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈజీగా అప్పులు తీర్చడానికి ఏమైనా రెమెడీస్ కానీ ఏమైనా మార్గం ఉంటే చెప్పండి గురువుగారు.
అప్పులు అనేటువంటివి చేస్తున్నారు. ఈజీగా అప్పులు తీరే ఉపాయం అంటే కర్మ ఎవరినైనా ఎవరైనా వారు వారు చేసుకున్నటువంటి సమయంలో అది అనుభవించాల్సిందే, మంచి కానీ చెడు కానీ.
ఓకే.
అప్పులు అవుతున్నాయి లేదా అప్పులు పాలయ్యాం, అప్పులు కట్టలేకపోతున్నాం. ఇందులో రెండు రకాలు. మళ్ళీ మనము ఎవరికైనా ఇచ్చేది ఒకటి, మనం ఎవరికైనా ఇస్తే వారి వద్ద నుంచి తిరిగి రావడం.
ఓకే.
మనం ఎవరికైనా అప్పుగా ఇస్తే అవి తిరిగి రావడం కావచ్చును, లేదా మనము ఎవరి వద్ద నుండైనా తీసుకున్నది సమయానికి ఇవ్వాలి. మనిషి యొక్క ఆడంబరాలు కావచ్చును, లేదా ఎదుటి వ్యక్తిని చూసి నేను ఇది కొనాలి, నాకు ఇది కావాలి అనేటువంటి సందర్భంలోనే అప్పులు కానీ ఈ ఈఎంఐలు కానీ వెళ్ళిపోతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఉన్న జీవితం ఇది యాక్సెప్ట్ చేసేసి బతికితే సరిపోతుంది. లేదు నాకు కారు కావాలి, నేను విల్లా కొనాలి, అపార్ట్మెంట్ కొనాలి. అపార్ట్మెంట్ కొన్న అపార్ట్మెంట్లో ఒక ఐదు సంవత్సరాలు ఉండేటువంటి వారికి వాళ్ళ ఫ్రెండ్ విల్లా కొని ఆ విల్లాకు గృహప్రవేశానికి తను పిలిస్తే అబ్బా నేను కూడా కొనుక్కుంటే అయిపోవు అనే విధంగా అనిపిస్తుంది. సంతోషం, మా వాడు మంచి విల్లా కొన్నాడు అనేటువంటి ఆలోచన వంద మందిలో పది మందికి కూడా అది ఉంటుందో ఉండదో తర్వాత, కానీ తొంభై మంది మాత్రం ఏడుస్తారు, బా ఇల్లు గట్టిగానే కట్టిండు, ఇల్లు బాగానే కట్టిండు బా అని ఏడ్చే వాళ్ళే తొంభై మంది.
ఓకే.
నలుగురిని పిలిచి మనము మనకు మనమే నెగిటివ్ను సృష్టించుకుంటున్నాం. ఇక్కడ గృహప్రవేశం ఒక సత్యనారాయణ స్వామి కథ చేసుకోండి, పుణ్యాహవచనం చేసుకోండి, సరిపోతుంది.
ఓకే.
నలుగురిని పిలిచి భోజనాలు పెడితే వాడొకడు వచ్చి ఉప్పు తక్కువైంది అంటాడు, మరొకడు కారం ఎక్కువైంది అంటాడు.
ఓకే, అర్థమైంది సార్.
అర్థమవుతుందా సబ్జెక్టు?
అంటే ఇప్పుడు అలా వాళ్ళు ఎలాగో ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పేసి అలా పిలవకూడదు అని అంటున్నారా మనం?
నేను చెప్పేది అదే అదే పిలవకూడదనే చెప్తున్నా. వాళ్ళతోనే మనకు రూపాయి కలిసి రాదు, అవసరం కూడా లేదు. పిలిచేటువంటి వారు ఎవరు? మన తల్లిదండ్రులు, మన అత్త మామలు ఎవరైతే పిల్లనిచ్చారో ఇటు తరపున నలుగురిని, అటు తరపున నలుగురిని, ఒక పదకొండు మందిని పిలిచి చేయించుకో చాలు. ఎందుకు, ఏమొచ్చింది దానివల్ల?
ఒక కారు కొనేసి రోడ్డుపై వంద స్పీడ్లో కానీ, లేదా నేను కారు సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని నేను కారు కొన్నా అన్నట్టుగా ప్రదర్శన చేస్తే నలుగురు ఏడుపు మీపైనే కదా.
ఓకే.
ఒంటిపై కంప్లీట్గా అద్భుతమైనటువంటి చీర కట్టుకొని కంప్లీట్గా నగలు దిగేసుకొని ఒక ఫంక్షన్కి వెళితే ఎట్లా ఉంటుంది? నలుగురు చూపు మీపై కదా ఉండేది.
ఉంటుంది గురుగారు, తప్పకుండా.
బో బంగారం బాగానే కొన్నారు అనే విధంగా ఉంటుందా ఉండదా?
అవును.
అంటే అప్పుల పాలు అవ్వడానికి ఇది ఒక కారణము. రెండవది రిటర్న్ గిఫ్ట్స్ కానీ, లేదా వాడు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసిండు, నేను అంతకంటే అద్భుతంగా చేస్తా. మీ స్తోమత ఎంత, మీ పరిస్థితి ఏంది? మీరు నెలకు ఒక సంవత్సరానికి సుమారుగా ఒక ఏడు నుంచి పది లక్షలు సంపాదన ఉంటే ఒక చిన్న కారు, ఒక ఐదు లక్షల కారు కొనుక్కోవాలి అంతే.
ఓకే.
సంవత్సరానికి నీ ఇన్కమ్ పన్నెండు లక్షలు అంటే మినిమం పది లక్షలు ఉన్నా చిన్నది కొనుక్కో, ఒక ఐదు లక్షలు ఆరు లక్షల కారు కొనుక్కోండి. లేదు నేను ఇన్నోవా తీసుకుంటాను, లేదా ఇంకా పెద్దది తీసుకుంటా అంటే ఈఎంఐ పెరిగిపోతుంది కదా, నీకు వచ్చేలా డెబ్బై ఎనభై వేలల్లో ఇదే అవుతుంది కదా. ఒక్కరిని చూసి మనము ఇది కావాలి అనుకున్నప్పుడు అప్పులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అది గుర్తుంచుకోండి.
ఓకే.
పెళ్లికి వచ్చేటువంటి వారికి రిటర్న్ గిఫ్ట్స్ సంప్రదాయము ఎప్పుడైతే పోతుందో, వాస్తవానికి కొన్ని వేల లక్షలు కూడా ఖర్చు పెట్టి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఒక తాంబూలం వేయండి సరిపోతుంది. రెండు తమలపాకులు, ఒక అరటిపండు, రెండు అరటిపండ్లు, ఒక నాలుగు గాజులు, అదేవిధంగా ఒక పచ్చి బాగం మొక్క లేదా ఒక సోంపు ప్యాకెట్ సరిపోతుంది.
ఓకే.
వెండి గణపతి, ఆ గణపతిని తీసుకుపోయి ఎక్కువనే వారేస్తారు, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు ఆ వెండి గణపతితోటి, లేదా వెండి ఆవులను.
అవును.
అన్నీ అంటే ఉన్నవాళ్ళు చేసుకుంటున్నారా లేదా అనే తర్వాత కానీ లేని వారు చూసి మేము చేసుకోవాలి అనే భావనలో అప్పులు చేసి మరీ చేస్తుంటారు.
ఓకే.
ఇది ఒక విషయం, అంటే దీనివల్లనే అవుతాయని కాదు. రెండవది, వారి సాలరీ అనేటువంటిది వారు ఇంత అంత అనేది తెలియకుండా అన్ని కమిట్మెంట్స్ ఇచ్చేస్తూ లోన్స్ పెట్టేస్తూ తీరా సమయానికి చూస్తే రూపాయి మిగలకుండా ఉంటుంది.
అవును గురుగారు.
వినరా? సో ఎప్పుడైనా మనం అద్భుతంగా బతకాలి అనుకుంటే మనీ అనేటువంటిది అల్టిమేట్, దాన్ని కాపాడుకోవాలి. మనీ అనేటువంటిది ఒక వచ్చే సందర్భంలో అది వస్తూ ఉంటుంది, రాని సందర్భంలో అది రాదు, రాని సందర్భంలో అది రాదు. రావాలి అంటే రాదు. ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటలకు పలానా గ్రామం నుంచి పలానా గ్రామం వరకు ఒక బస్సు అనేటువంటిది బయలుదేరుతుంది. ఎన్నింటి నుంచి? ఏడు గంటల నుంచి ఎనిమిదింటి వరకు. నేను మబ్బుల మూడింటికి పోయి కూర్చుంటా అంటే, నేను తొమ్మిదింటికి వెళతా అంటే, వస్తుందా?
లేదు.
ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే బస్సు వస్తుంది, మీరు ఎక్కగలుగుతారు.
అవును.
బస్సు వెళ్ళిపోయిన తర్వాత నేను వస్తా అంటే రేపటిదాకా ఉండాలి మళ్ళీ, అవునా కాదా?
అవును గురుగారు.
లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే సందర్భంలో దాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి, దాన్ని మనం కాపాడుకోవాలి.
ఓకే.
ఇంట్లో నెగిటివిటీ కానీ, ఇంట్లో తరచూ ఆడవారు బాధపడడం కానీ, నెగిటివ్ మాట్లాడడం కానీ, నువ్వు నాశనం కావాలి అని కానీ, నువ్వు నిన్ను ఇలాంటి పిచ్చి పిచ్చి వర్డ్స్ మాట్లాడినా కూడా లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు.
ఓకే.
ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా కిచెన్, ఎస్పెషల్లీ లేడీస్ నైట్ పడుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా కిచెన్లో ఉండేటువంటి పాత్రలన్నీ క్లీన్ చేసుకొని పడుకోండి.
ఓకే.
శుచి శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది, అప్పుల పాలు కాకుండా ఉంటుంది. అప్పుల పాలు అయిన తర్వాత ఇవన్నీ చేస్తే కొన్ని రోజులకు కలిసి వస్తుంది. ఇది ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దీన్ని కాస్త పక్కన పెడితే జాతక రీత్యా శనైశ్వరుడు కానీ, గురువు కానీ, అష్టమంలో కానీ, పన్నెండో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, కొన్ని కొన్ని భావాలలో రాహుకేతువులు, ఈ కుజుడు, ఈ గ్రహాల సంచారం మూలకంగా ధన నాశనం అవుతుంది.
Okay. ఓకే.
గ్రహణ దోషము అయితే సూర్యగ్రహణము, చంద్రగ్రహణము వింటాం మనం. సో జాతక గ్రహణ దోషము అనేటువంటిది ఇప్పటివరకు ఎవరు చెప్పలే. జాతక గ్రహణ దోషం, గ్రహణ దోషాలు ఎన్నో ఉంటాయి. కుజదోషము, కాలసర్పదోషము, ఇవన్నీ. జాతకానికే గ్రహణం పడితే అప్పుల పాలవడము, లేదా మన మ్యారిటికల్ లైఫ్లో డైవర్స్ అవ్వడము, లేదా భార్యనో భర్తనో కొన్ని అంటే మంచి వయసు ఉండగానే మరణించడం కానీ ఏవైనా అనారోగ్యంతో, లేదా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం కానీ, లేదా మంచి సమయంలో యాక్సిడెంట్ అవ్వడం కానీ, బ్రెయిన్ రిలేటెడ్ ఇబ్బందులు ఇలాంటివి ఏర్పడుతుంది.
ఓకే.
జాతక గ్రహణము
దాని నుంచి తప్పించుకోవడానికి వేరే మార్గం.
అదే కదా, అంటే జాతక గ్రహణం పరిశోధన, వారి యొక్క జాతక పరిశోధన చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. సో ఓవరాల్గా అప్పుల పాలయ్యాము అని అనుకునేటువంటి వారు ఎల్లో రంగు, ఎల్లో రిలేటెడ్ పేపర్ తీసుకొని వీరికి ఎవరి వద్ద నుంచి అయితే అప్పులు రా డబ్బులు రావాలో రెడ్ కలర్ పెన్తో వారి పేరు రాయాలి.
ఓకే.
రాసి రెడ్ కలర్ పెన్తో వారి పేరు, ఆ యొక్క అమౌంట్ రాసి బ్లాక్ కలర్ పెన్తో కొట్టేయాలి ఆ అమౌంట్ను. నలభై ఒక్క రోజులు చేయండి.
ఓకే.
ఈ నలభై ఒక్క రోజులు నలభై ఒక్క ఎల్లో కలర్ పేపర్లు తెచ్చుకోవాలి. నలభై ఒక్క రోజులు పది నిమిషాలు కూర్చోవాలి, వాళ్ళ పేర్లు రాయాలి, వాళ్ళ అమౌంట్ రాయాలి, బ్లాక్ స్కెచ్తో కొట్టేయాలి.
ఓకే.
ఇది చేస్తూ ఉండండి. ఎక్కడి నుంచి అయితే మీకు డబ్బులు రావాలో వారు నాకు ఇచ్చేసారు, ఓకే, డబ్బులు వచ్చేస్తాయి, ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇక మీరే ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఒక వెండి పాత్ర తీసుకొని ఈ వెండి పాత్రలో కర్పూరము, పచ్చ కర్పూరము, లవంగాలు, మిరియాలు, లవంగాలు, మిరియాలు, ఇలాచి, దాల్చిన చెక్క అంటారు.
ఓకే. ఓకే.
ఈ ఐదు వస్తువులను కూడా అందులో వేసి కొంత కర్పూరాన్ని వేసి కాల్చండి మొత్తము.
ఓకే.
ఇది కా ప్రతిరోజు నలభై ఒక్క రోజులు చేయండి. ఖచ్చితంగా కటిక దరిద్రంగా ఉండేటువంటి వారు కూడా కొంతమేర మనీ రిలేటెడ్ వారికి ఇబ్బందుల నుండి తొలగిపోతారు.
ఓకే.
ఓకే, నేను చెప్పినటువంటి వస్తువులను వెండి పాత్రలో వేసి ఎక్కడ ఈస్ట్ సౌత్ కార్నర్ ఆగ్నేయం అవుతుంది, ఆ మూలన రోజు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నరకు కాల్చాలి. కాల్చి ఆ వచ్చినటువంటి భస్మాను తీసుకొని రోజు కొంత ఆవు నేతిని తీసుకొని అందులో కలిపి బొట్టుగా ధరించండి.
ఓకే.
ధన సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి విముక్తి అనేటువంటిది కలుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా ఈ రెమెడీ చేయొచ్చా గురుగారు? అప్పు ఎవరు చేశారో వాళ్ళు మాత్రమే?
ఎవరైనా చేయొచ్చు.
ఓకే, చాలా చక్కటి పరిష్కారం చెప్పారు గురుగారు. Thank you, thank you.